మంచి కళాభిమానంతో మమ్మల్ని ఆశీర్వదించి 100 రూపాయలు సమర్పణ చేయడమే కాకుండా అక్కడే కూర్చుని ఏ విధమైనటువంటి ఈ సౌండ్ సిస్టంలో చిన్నపాటి లోటుపాటు రాకుండా మమ్మల్ని జాగ్రత్తగా చాలా సునిశ్చితమైనటువంటి దృష్టితో ఇక్కడ గమనిస్తూ మాకు సహకరిస్తున్నటువంటి మూర్తి సౌండ్ సిస్టమ్ మరి ప్రొపరైటర్ చింతామణి వాస్తవ్యులు చౌడరెడ్డి గారు, వారికి మా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతాంజలులు తెలియజేస్తూ ఆయన ఒక పాట అడిగారండి, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇది కాదా? ఇదే కదా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. పతిదేవుని మురిపించే వలపుల వీణ, జీవితమే పండించే నవ్వుల వాన. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. కష్ట సుఖాలలో తోడు నీడగా తల్లిని మరపించే ఇల్లాలి ఆదరణ. మధువేగా మగవానికి మధుర భావన. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.
సేవలతో అత్తమామ సంతసించగా 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, సేవలతో అత్తమామ సంతసించగా 10 మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమలుగా చే దేవతగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమలుగా చే దేవతగా, సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా, ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి.